నమస్తే, నేను మీ సతీష్. మరోసారి పరారైన vallabhaneni vamsi. Vallabhaneni vamsi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. వివాదాస్పదమైనటువంటి రాజకీయ నాయకుడిగా అందరికీ సుపరిచితుడే. ఇక గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారం అండ చూసుకుని మరి gannavaram నియోజకవర్గంలో కావచ్చు, అలాగే ఆ చుట్టుపక్కల కావచ్చు, vallabhaneni vamsi చేయనటువంటి అవినీతి లేదు, అరాచకాలు లేవు, దుర్మార్గాలు లేవు, దాష్టికాలు లేవు. వాటికి సంబంధించి అప్పుడైతే మాత్రం ఏ రకమైనటువంటి చర్యలు ఆయన పైన లేవు, ఏ రకమైనటువంటి కేసులు నమోదు చేయలేదు. ఆఖరికి ఒక రాజకీయ పార్టీ కార్యాలయం పైన ఆయన అనుచరులు దాడి చేసి ఆ కార్యాలయాన్ని ధ్వంసం చేసి, అడ్డొచ్చినటువంటి వాళ్ళపైన దాడి చేసి, విచక్షణారహితంగా దాడి చేసి, అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేసి, అక్కడ ఉన్నటువంటి వాహనాల్ని తగలబెట్టి వాటికి నిప్పంటించి రాక్షసానందం పొందారు vallabhaneni vamsi. ఇక అదే సమయంలో gannavaram లో తెలుగుదేశం పార్టీ నాయకులు అనేటువంటి వాళ్ళు ఉండకూడదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేటువంటి వాళ్ళు ఉండకూడదు అని చెప్పి విచక్షణారహితంగా వాళ్ళందరిపైన తప్పుడు కేసులు పెట్టించి అక్రమ అరెస్టులు చేయించడమే కాక వాళ్ళపైన భౌతిక దాడులకు కూడా ఉసిగొల్పినటువంటి వ్యక్తి తమ అనుచరుల్ని ఇదే vallabhaneni vamsi. ఇక అక్కడితో ఆగాడా అంటే అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, ఆఖరికి అధికారుల సంతకాలు కూడా ఫోర్జరీలు చేయించారు అన్నటువంటి అభియోగాలు ఆయన పైన ఉన్నాయి. ఒకవైపున మట్టి త్రవ్వకాలు, అక్రమంగా మట్టి త్రవ్వకాలు చేయడం కావచ్చు, లేదంటే నకిలీ ఇళ్ల పట్టాలు ఇవ్వటం కావచ్చు, లేదా ఏదైతే ఇందాక చెప్పుకున్నట్లుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేయించినటువంటి ఘటనలో కేసు పెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే కనుక సత్యవర్ధన్ ఉన్నాడో అతన్ని కిడ్నాప్ చేసి అసలు ఆ కేసే లేకుండా చేద్దామని చెప్పి అనేక తప్పులు ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి చేసుకుంటూ వెళ్ళారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి vallabhaneni vamsi పాపాలు పండినాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కేసులు నమోదవుతా ఉన్నాయి. ఈ కేసులు నమోదవుతున్నటువంటి క్రమంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసుని ఎలాగైనా కూడా ఆ కేసు లేకుండా పోతే తాను అరెస్ట్ కాను అనేటువంటి ఆలోచనతోటి, అంటే అది అతి తెలివితోటి మరి ఆయన చేసినటువంటి ఒక చిన్న పొరపాటో ఒక చిన్న దుశ్చర్య, దాని కారణంగా ఆయన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి దాదాపు 120 రోజుల వరకు కూడా జైలు జీవితం గడపాల్సినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో సత్యవర్ధన్ కేసు పెట్టినటువంటి వ్యక్తి కీలక సాక్షిగా ఉన్నారు. ఆ వ్యక్తిని కిడ్నాప్ చేయించి vallabhaneni vamsi హైదరాబాద్లో ఉన్నటువంటి మైహోమ్ పూజ అపార్ట్మెంట్లో తన నివాసానికి తన అనుచరుల చేత అతన్ని తెప్పించుకుని అతని పైన దాడి చేసి, అతను గనక ఆ కేసుని వాపస్ తీసుకోకపోతే, ఆ కేసుని విత్డ్రా చేసుకోకపోతే చంపేస్తాము, అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని కూడా చంపేస్తామని చెప్పి బెదిరింపులకు పాల్పడి అతని చేత న్యాయస్థానంలో తప్పుడు వాంగ్మూలాన్ని ఇప్పించారు. అయితే సత్యవర్ధన్ మరి ఎప్పుడైతే కనిపించకుండా పోయాడో అతని సోదరుడు, అతని తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మరి సత్యవర్ధన్ కనిపించట్లేదు, అతను కిడ్నాప్ అయ్యాడు అనేటువంటి అనుమానాలతోటి పోలీసులకు ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు కూడా దానిపైన దర్యాప్తు ప్రారంభించారు. 24 గంటల్లో సత్యవర్ధన్ని పట్టుకోవడమే కాక కిడ్నాప్ చేసినటువంటి కేసులో వల్లభనేని వంశీని A1గా పెట్టారు. వాస్తవంగా అయితే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి కేసులో vallabhaneni vamsi A71 72గా ఉన్నాడు. కానీ ఆ 71, 72గా ఉండకూడదు, అసలు ఆ కేసే లేకుండా చేసుకుందాం అని చెప్పి అతి తెలివి ప్రదర్శించినందుకు గాను సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో A1 నిందితుడు అయ్యాడు, అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత ఒక్కో కేసు ఇందాక చెప్పుకున్నట్లుగా నకిలీ ఇళ్ల పట్టాలు, అక్రమ మట్టి తవ్వకాలు, లేదంటే ప్రైవేట్ ఆస్తులు కబ్జా చేశారనేటువంటి ఆ ఫిర్యాదులతో నమోదైనటువంటి కేసులు, ఇలాగా అన్ని కేసులు మీద పడ్డం, ఒక్కో దాంట్లో బెయిల్ కోసం కోర్టులకు వెళ్ళడం, ఆ కోర్టులో కూడా ఎదురు దెబ్బలు తగలడం. ఇక మొత్తంగా అయితే మాత్రం 120 రోజులు అంటే దాదాపు 4 నెలలకు పైగా ఆయన జైలు జీవితం గడిపిన తర్వాత మరి న్యాయస్థానాల నుంచి ఉపశమనం లభించింది. ఆయనకు అన్ని కేసుల్లో కూడా బెయిల్ లభించినటువంటి పరిస్థితి. అయితే ఆ బెయిల్ లభించి బయటకు వచ్చారు. ఇక కొంతకాలం స్తబ్దుగా ఉన్నాక మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అంటే తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఇటీవల కాలంలోనే గత కొద్ది రోజులుగా మళ్ళీ gannavaram నియోజకవర్గంలో రాజకీయ ఉనికిని కాపాడుకోవటానికని చెప్పి కొన్ని పర్యటనలు అయితే చేస్తూ ఉన్నారు. ఓకే, అంతా సజావుగా సాగుతూ ఉంది కదా, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు పరారయ్యాడు vallabhaneni vamsi? కారణం ఏమిటి అంటే ఎస్, అక్కడికే వస్తూ ఉన్నాం, అదే పాయింట్ దగ్గరికి వస్తూ ఉన్నాం. అంతా సజావుగా జరుగుతూ ఉంది. మళ్ళీ రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి vallabhaneni vamsi తన రాజకీయ కార్యకలాపాలు అన్నీ కూడా ప్రారంభించారు. వాటిని మెల్లమెల్లగా ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు అనేటువంటి సమయంలోనే vallabhaneni vamsi గుండెల్లో మరొక బండ్రాయి పడేటువంటి వార్త అయితే గనక పోలీసుల నుంచి ఎదురైంది. ఆ వార్తతోటే మళ్ళీ vallabhaneni vamsi ఈ రోజున పరారై అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక ఊహించని ఎదురు దెబ్బగానే పరిణమించబోతా ఉంది అనేటువంటి సంకేతాలు ఇవ్వబోతా ఉంది అన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే మనం చూసాం, ఇదే vallabhaneni vamsi అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ జైలుకి వెళ్ళి వల్లభనేని వంశీని పరామర్శించి వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్పారు? ఎవరెవరైతే గనక మా నాయకుల మీద కేసులు పెడుతున్నారో, మా నాయకులను అరెస్ట్ చేస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, మీరంతా రిటైర్ అయిపోయాక విదేశాలకు వెళ్ళిపోతాం అనుకుంటున్నారేమో, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తాం, గుడ్డలు ఊడదీస్తాం అని చెప్పి చెప్పారు. ఆ మాటలన్నీ కూడా దేనికి అంటే ఆ పార్టీ నాయకుల్లో, ఆ పార్టీ శ్రేణుల్లో ధైర్యం నింపడానికి. కానీ ఈ రోజున vallabhaneni vamsi మరోసారి పరారయ్యారు. గతంలో చూస్తే ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కావచ్చు, అక్రమ మట్టి త్రవ్వకాలకు సంబంధించినటువంటి కేసులు, వాటిలో ఎక్కడ అరెస్ట్ అవుతాను అని చెప్పి గతంలో కూడా ఆయన పరారయ్యారు. అప్పుడు ఆయన సహచరుడు, ఆయన స్నేహితుడైనటువంటి కొడాలి నానితో కలిసి గోవాలో కొంతకాలం ఉన్నారు అన్నటువంటి కొన్ని ప్రచారాలు కూడా జరిగినాయి. అయితే అప్పుడు మొదటిసారి పరారైనటువంటి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయినటువంటి vallabhaneni vamsi సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో దొరికిపోయారు, అరెస్ట్ అయ్యారు. అయితే ఇప్పుడు మరొకసారి vallabhaneni vamsi పైన మరొక కేసు అయితే నమోదైంది. ఆ కేసు నమోదవ్వడంతో వల్లభనేని వంశీకి మరోసారి అరెస్ట్ భయం పట్టుకుని మళ్ళీ ఎక్కడ జైలుకు పోవాల్సి వస్తుందో అనేటువంటి ఆ భయంతో ప్రస్తుతం ఆయన పరారయ్యారు. మరి ఏమిటి ఆ కేసు, ఎవరు పెట్టారు, ఏ అంశంలో పెట్టారు, మరి ఏమిటి అసలు ఆ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేటువంటిది కూడా చూస్తే 2024 జూన్ 7వ తారీఖున vallabhaneni vamsi ఆయన అనుచరులు కలిసి అదే gannavaram నియోజకవర్గానికి సంబంధించిన సునీల్ అనేటువంటి వ్యక్తి, ఆయన మరి తమకి రాజకీయ ప్రత్యర్థో ఏమిటో తెలియదు కానీ అతనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉంది. కానీ అతని పైన ఉన్నటువంటి కక్షతోటి, అతని పైన ఉన్నటువంటి కోపంతో విచక్షణారహితంగా అతని పైన దాడి చేశారు. భౌతిక దాడులు అనేటువంటిది వాస్తవంగా చెప్పాలి అని అంటే ప్రజాస్వామ్యంలో ఎవరూ కూడా దాన్ని సహించరు, దానికి సహకరించరు. కానీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు vallabhaneni vamsi, కొడాలి నాని, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరి మనస్తత్వాలు కూడా ఎలా ఉంటాయి? భౌతిక దాడులు చేయడం, బూతులు మాట్లాడడం, అవే వాళ్ళ క్వాలిఫికేషన్స్ కింద జగన్మోహన్ రెడ్డి పరిగణలోకి తీసుకుంటాడు. సో ఆ క్రమంలోనే ఈ vallabhaneni vamsi జూన్ 7వ తారీఖున, అంటే ఇంకా అప్పటికి ప్రభుత్వం ఏర్పడలేదు, ఈ ఎన్నికల ఫలితాలు అయితే వచ్చినాయి కానీ ప్రభుత్వం ఏర్పాటు అనేటువంటిది జరగలేదు. అదే అదునుగా చూసుకుని ఇంకా ఆపద్ధర్మంగా మన ప్రభుత్వమే ఉందిలే అన్నటువంటి ఆలోచనలో ఉన్నట్టున్నారు, మనల్ని ఎవరు ఏమీ చేయలేరు అన్నట్లుగా సునీల్ అనేటువంటి వ్యక్తి పైన విచక్షణారహితంగా దాడి చేసి దాదాపు హత్యాయత్నం చేశారు అతని పైన. ఇంకా ఆయన కూడా త్రుటిలో తప్పించుకుని పరారయ్యాడు. మరి ఎలా తప్పించుకున్నారనేటువంటిది ఇంకా తెలియదు. కానీ జూన్ 7, 2024 తారీఖు నాడు జరిగినటువంటి ఈ సంఘటన పైన ఒక కేసు నమోదైంది. అది కూడా ఎప్పుడు అంటే దాదాపు ఏడాదిన్నర తర్వాత ఈ నెల 17వ తారీఖున gannavaram పోలీసులు ఆ సునీల్ అనేటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వల్లభనేని వంశీని ప్రధాన నిందితుడుగా, అంటే A1గా పేర్కొంటూ ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఇక ఎఫ్ఐఆర్ ఎప్పుడైతే నమోదైందో ఇక వల్లభనేని వంశీకి తాను అరెస్ట్ అవుతాను అనేటువంటి భయం మరోసారి పట్టుకుంది. గతంలో చూస్తే సత్యవర్ధన్ కేసులో ఒక్కసారి అరెస్ట్ అయ్యి సాక్ష్యాలతో సహా దొరికిపోతే 120 రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది. అది కిడ్నాప్ కేసు. కానీ ఇది హత్యాయత్నం కేసు. ఈ హత్యాయత్నం కేసులో అరెస్ట్ అయితే ఇప్పుడు మరీ 4 నెలలు కాదు 6 నెలలు లేదా సంవత్సరం పాటు జైల్లో ఉండాల్సి వస్తుందేమో, ఈసారి మళ్ళీ బెయిల్ లభించేటువంటి అవకాశం ఉండదేమో. ఎందుకు అంటే ఫిర్యాదుదారుడు వచ్చి అసలు జరిగినటువంటి ఉదంతమంతా కూడా చెప్పి అతని పైన దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎక్కడ చేశారు, దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా బయటపడితే కిడ్నాప్ కంటే కూడా హత్యాయత్నం అనేటువంటిది మరింత కఠినమైనటువంటి శిక్షలు పడేటువంటి నేరం కాబట్టి ఆ కేసులో ఇప్పుడు గనక అరెస్ట్ అయితే ఇక సమీప భవిష్యత్తులో మళ్ళీ జైలుకు పోతే గనక బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఉండదు. ఇక ఇప్పటికే ఏదైతే గనక ఆయనకి షరతులతో కూడినటువంటి బెయిలే లభించింది. సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు దగ్గర నుంచి అక్రమ మట్టి తవ్వకాల వరకు కూడా ప్రతి ఒక్క కేసులో బెయిల్ అనేటువంటిది కొన్ని కండిషన్స్ తోటి ఇచ్చారు. ఆ కండిషన్స్ ఎక్కడైనా ఉల్లంఘించినట్లయితే అక్కడ ఆ కేసుల్లో అతనికి బెయిల్ రద్దవుతుంది వల్లభనేని వంశీకి. అంతేకాకుండా చట్టానికి లోబడి ఉండాల్సినటువంటి వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఇంకా అదే రీతిలో వ్యవహరిస్తూ ఉన్నారు అన్న, లేదంటే అతని పైన ఇంకా నేరాలు ఉన్నాయి, అతను చేసినటువంటి నేరాలు ఒక్కొక్కటిగా కూడా బయటకు వస్తున్నాయి, ఇతను అత్యంత కిరాతకమైనటువంటి వ్యక్తి అని చెప్పి పోలీసులు గనక ఆధారాలతోటి న్యాయస్థానం ముందర పెడితే ఆ సందర్భంలో అయినా కూడా vallabhaneni vamsi బెయిల్ రద్దయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇవే జరిగితే ఇప్పటి వరకు కోర్టు నుంచి లభించినటువంటి ఉపశమనం ఏదైతే ఉంటుందో ఆ ఉపశమనం కూడా మళ్ళీ వీగిపోయి ఆయనకు వచ్చినటువంటి రక్షణ ఏదైతే ఉందో ఆ రక్షణ తొలగిపోయి బెయిల్ రద్దయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళే పరిస్థితులు ఉంటాయి. ఒకవైపున ఏదైతే సునీల్ అనేటువంటి వ్యక్తి పైన దాడి చేసినటువంటి ఘటనలో ఆ కేసులో అరెస్ట్ అయితే తథ్యం, అందుకని చెప్పి ఇప్పుడు పరారయ్యి మళ్ళీ న్యాయస్థానాలకి కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి బెయిల్ పిటిషన్లు వేసుకుని ముందస్తు బెయిల్ లభించిన తర్వాత అప్పుడు అజ్ఞాతం వీడి బయటకు వద్దామని అనుకున్నారు ఏమిటో కానీ, ఎప్పుడైతే ఈ నెల 17వ తారీఖున gannavaram పోలీసులు సునీల్ అనేటువంటి వ్యక్తి పైన దాడి చేసినటువంటి ఘటనకు సంబంధించి ఒక కేసు నమోదు చేసి అందులో A1గా vallabhaneni vamsi పేరుని పేర్కొన్నారో వెంటనే vallabhaneni vamsi మాత్రం మరొకసారి పరారయ్యారు. ప్రస్తుతం ఆయన కోసం పోలీసులు కూడా గాలిస్తున్నటువంటి పరిస్థితి. అయితే మరి ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారు మీరెవరూ భయపడద్దు, నాయకులకి కార్యకర్తలకి పార్టీ ఉంది, ఎక్కడికక్కడ లీగల్ టీములు ఏర్పాటు చేస్తున్నాం, జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కూడా లాయర్లందరినీ కూడా రిక్రూట్ చేసుకుంటా ఉన్నాం, ఎక్కడ ఎవరి పైన కేసులు నమోదైనా కూడా మన లాయర్లు ఉన్నారు, లీగల్ టీం ఉంది, మీకు వచ్చి రక్షణగా నిలబడతారు అని చెప్పి ఒకవైపున ఎంత ధైర్యం చెప్తా ఉన్నప్పటికీ మరి vallabhaneni vamsi లాంటి వాళ్లే జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి పరారైపోతే ఇప్పుడు ఆ పార్టీ శ్రేణుల్లో మరి vallabhaneni vamsi పరారీ అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి నమ్మకాన్ని మరింత సన్నగిల్లేటువంటి పరిస్థితులకి తీసుకువెళ్తుంది తప్పితే జగన్మోహన్ రెడ్డి మాటలు ఇక ఆ పార్టీ శ్రేణులు కూడా నమ్మేటువంటి పరిస్థితులు ఉండవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. కారణం ఏమిటి అంటే ఇప్పుడు తమ నాయకుడు ఉన్నాడు, కాపాడుతామని చెప్తా ఉన్నాడు, లీగల్ టీం ఉందని చెప్తా ఉన్నాడు, ఆల్రెడీ ఆయన 16 నెలలు జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి కదా, కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలో ఆయనకి బాగా తెలుసు కదా, మరి అలాంటి వ్యక్తే చెప్పిన ఆయన ఉన్నాడు కాబట్టి మన మీద కేసులు నమోదైతే మనం ఎందుకు భయపడాలి అని చెప్పి vallabhaneni vamsi ధైర్యంగా ఏదైతే గనక బాహ్య ప్రపంచంలోనే ఉంటూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోకుండా పరారైపోకుండా ఆయనైతే మాత్రం మళ్ళీ బెయిల్ పిటిషన్లు వేసుకోవచ్చు. కానీ అలా కాకుండా ఈ రోజున vallabhaneni vamsi పరారైనటువంటి తీరును చూస్తే జగన్మోహన్ రెడ్డి మాటల్ని పార్టీ నాయకులే విశ్వసించేటువంటి పరిస్థితులు లేవు. అందుకే ఈ రోజున పార్టీ నాయకులు కూడా కేసులు నమోదవుతా ఉంటే పరారైపోతా ఉన్నారు. దానికి నిదర్శనమే vallabhaneni vamsi పరారీ అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పండితుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.